తడవోర్వక యొడలోర్వక కడువేగం బడిచి పడిన కార్యంబగునే, తడవోర్చిన నొడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల చేకూరు సుమతి. అంటే బద్దెన గారు అంటున్నారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క పని మొదలు పెడతాం. ఈ పని చాలా తేలిగ్గా అయిపోతుందిలే అనుకుంటాం, కానీ చాలా శ్రమ పడవలసి వస్తుంది. ఒక్కొక్కసారి బట్టలు కూడా అంత మాసిపోతాయి, అంటే అంత కష్టం అవుతుంది, అంత ఇబ్బంది పడవలసి వస్తుంది. చాలా తొందరగా అయిపోతుంది అనుకున్న పని చాలా ఆలస్యం అయిపోతుంది. కానీ ఓర్పు విడిచిపెట్టకూడదు. అంటే అన్నిటికన్నా గొప్పది ఇది అంటే ఓర్పు. ఇలా అయిపోతుందనుకున్న పని ఆలస్యమైనా, అంటే కాలమునందు వెంటనే ప్రయోజనం కనపడకపోయినా, చాలా తేలికగా అయిపోతుంది అనుకున్న పని చాలా కష్టపడితే తప్ప పూర్తవకపోయినా మనిషి కృంగిపోకుండా నిలబడగలగాలి. అలా నిలబడగలిగిన వ్యక్తి ఎవరుంటాడో, అలా ధైర్యంగా ఉండగలిగిన వ్యక్తి ఎవరుంటాడో, అట్లా ముందుకు వెళ్ళగలిగిన వ్యక్తి ఎవరుంటాడో అటువంటి వ్యక్తి ఏదైనా సాధించగలడు. నిజానికి చెడిపోయిన పని కూడా అటువంటి వారు ఉంటే మళ్ళీ సానుకూలమవుతుంది, ఆ పని పూర్తవుతుంది తప్ప అబ్బో కష్టం అయిపోతుంది, అబ్బో ఆలస్యం అయిపోతుంది అనుకున్న వ్యక్తి జీవితంలో సాధించడం కష్టం. ఆ ఓర్పు, ఆ పట్టుదల అలవాటు చేసుకోవాలి తప్ప తొందరపడిపోయినంత మాత్రాన పని అవదు. దానికి ప్రబల ఉదాహరణ, ఒక కొండ దగ్గరికి వెళ్ళి మనం నిలబడ్డాం అనుకోండి, కొండ చాలా ఎత్తుగా ఉంటుంది. మనకున్నవి ఏమిటి? రెండే కాళ్ళు. రెండు కాళ్లతో ఎక్కడం మొదలు పెడితే మహా అయితే ఒక అడుగులో ఎంత ఎక్కగలవు? ఎంత కొండ ఉంది, ఎప్పటికి ఎక్కుతావు అనుకున్నవాడు ఎప్పటికీ ఎక్కలేడు. కానీ నేను వేసే ప్రతి అడుగు లక్ష్యాన్ని చేరడానికి పనికొస్తుంది అని ఓర్పుతో, ధైర్యంతో, పట్టుదలతో అడుగులు ముందుకు వేసి కొండ ఎక్కడం మొదలుపెట్టినవాడు ఒకనాడు కొండ మీద నిలబడతాడు. అప్పుడు కొండ ఎక్కడుంది అంటే ఆయన కాళ్ళ కింద ఉంది. ఇంత పెద్ద కొండ ఆయన పాదాల కిందకు వచ్చేసింది. ఇప్పుడు ఆయన కొండ మీద నిలబడి కొండ మించి కొండ కిందకి చూస్తాడు. ఎలా ఎక్కగలిగాడు? ఆయనకేం కొత్తగా కాళ్ళు రాలేదు, ఆయన ఏం కొత్తగా నడవలేదు, అదే కాళ్లతో అదే అడుగులతో నడిచాడు. కానీ పట్టుదల, ధైర్యం, నమ్మకం, ఉత్సాహం వాటి చేత కొండెక్కాడు. మనిషికి ఉండవలసినది ఏది అంటే నిరంతర ఉత్సాహం.